నమస్తే, YM6 news కి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమం ఉగాది పండుగ సందర్భంగా ఆదివారం రావడం సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం 133 బూత్లో కంటోన్మెంట్ బోర్డు సభ్యురాలు బానుక నర్మదా కార్యాలయంలో ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది కార్యకర్తలతో ప్రధానమంత్రి చేపట్టిన మన్ కీ బాత్ కార్యక్రమానికి సామూహికంగా పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం దేశంలోనే వినూత్నమైన కార్యక్రమమని, గత 70 సంవత్సరాలుగా ఏ ప్రధానమంత్రి కూడా చేయని మనోన్నతమైన కార్యక్రమాన్ని అన్నారు. దేశం కోసం సమాజంలో అనేక మంది చేస్తున్న సామాజికమైన, శాస్త్రీయ, వైజ్ఞానిక రంగం, సాంస్కృతిక రంగం, సేవా రంగం, ప్రభుత్వ రంగాల్లో వినూత్నమైన పనుల ద్వారా సమాజం అభివృద్ధి చెందుతుందో, దేశం బలోపేతం అవుతుందో అలాంటి రంగాలను ప్రేరణదాయకమైన పనులుగా గమనించి, చర్చించి ప్రజల మధ్యకు తీసుకువచ్చే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి చేపడుతుండడం దేశాభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని అన్నారు. వనవాసీ రంగంలోని ట్రైబల్లను ప్రోత్సహిస్తూ వారు సేకరిస్తున్న మహువా పూలతో తయారు చేస్తున్న కుకీస్, మిఠాయిలు తయారు చేస్తున్నారో వారికి ప్రోత్సాహం అందిస్తున్నారని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రోత్సహిస్తూ భారతీయ జనతా పార్టీ ఒక సాంప్రదాయక పార్టీయే. భవిష్యత్తు భారతదేశాన్ని బలోపేతం చేయడానికి సమగ్రంగా ఆలోచించి పనిచేస్తే పార్టీ కార్యకర్తలు అందరినీ ముందుకు తీసుకెళ్లడానికి పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాణాల శ్రీనివాస్ రెడ్డి, బిఎన్ శ్రీనివాస్, రాయల్ కుమార్, 1వ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్, 6వ వార్డు అధ్యక్షుడు ప్రతి జై వెంకట్చారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారత ప్రియ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ఏదైతే నడుస్తుందో ప్రతి నెల, ఈ ఆదివారం ఉగాది పండుగ సందర్భంగా రావడం విశేషం. ఇందులో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం 133 133 బూతులో ఏర్పాటు చేసినటువంటి శ్రీమతి నర్మదా గారి కార్యాలయం, నర్మదా మల్లికార్జున్ గారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు మెంబర్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వార్డు 1, 6, వార్డు 2 ఇలా అనేక మంది కార్యకర్తలతో సామూహికంగా ఈ మన్ కీ బాత్ కార్యక్రమం నేను హాజరవ్వడం జరిగింది. మనందరికి కూడా తెలుసు, ఇది ఒక వినూత్నమైనటువంటి, ఒక విశేషమైనటువంటి, గత 70 సంవత్సరాల్లో దేశంలో ఏ ప్రధాని కూడా చేయనటువంటి కార్యక్రమం. ప్రతి కార్యక్రమంలో కేవలం ఏదో సంభాషణ కాకుండా ప్రజల మధ్య దేశం కోసం సమాజంలో అనేక మంది చేస్తున్నటువంటి సామాజికమైనటువంటి, అది శాస్త్రీయ వైజ్ఞానిక రంగం కావచ్చు, అది సాంస్కృతిక రంగం కావచ్చు, అది సేవా రంగం కావచ్చు, అది ప్రభుత్వ రంగం కావచ్చు, రంగాల్లో జరిగినటువంటి వినూత్నమైనటువంటి పనులు, ఏ పనుల ద్వారానైతే సమాజం అభివృద్ధి చెందుతుందో, దేశం బలోపేతమవుతుందో అటువంటి పనులను ప్రేరణాదాయి పనులుగా గమనించి ప్రజలకు చర్చించి ప్రజలకు మధ్య తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. ఈరోజు మన్ కీ బాత్లో కూడా అలాంటి అనేక విషయాలు చర్చించడం జరిగింది. ఉదాహరణకు పూల విషయంలో కూడా చర్చించారు. ఏ విధంగా ఒక వనవాసి రంగంలో ట్రైబల్లో మహువా ఏదైతే ఉందో, పువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా కుకీసు లేకపోతే ఇతర మిఠాయిలు ఏదైతే చేస్తున్నారో వాటిని కూడా చర్చించడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ద్వారా భారతీయ జనతా పార్టీ ఒక సాంప్రదాయకమైనటువంటి రాజకీయ పార్టీ కాదు, భవిష్యత్తు భారతదేశాన్ని బలోపేతం చేయడం కోసం సమగ్రంగా ఆలోచించి పనిచేసేటువంటి పార్టీ కార్యకర్తలుగా ఇది మనం ముందుకు తీసుకెళ్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
భారత్ మాతా కీ జై.
న్యూ బోయినపల్లి కంసాలి బజారు చాయ్ అడ్డా వద్ద ఉగాది పండుగ వేడుకలు బీజేపీ శంకర్ చిలివేరి సంతోష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది వేడుకల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుక మల్లికార్జున్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బానుక మల్లికార్జున్ బీజేపీ నేతలతో కలిసి ప్రజలకు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, గత 6 సంవత్సరాలుగా ప్రతి ఏడాది తెలుగు నూతన సంవత్సర ఉగాది వేడుకలు జరుపుకోవడానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారని, హిందువులంతా ఏకతాటిపై ఉండి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని సహకరిస్తున్న పార్టీ నాయకులకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నేత మేడం బాబురావు, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు రాయల్ కుమార్, రాకేష్, సంతోష్, శుభం, సందీప్, డాక్టర్ దినేష్, ఓం ప్రకాష్ యాదవ్, బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు why Srinivasarao, Manoj, Ekambaram, Keshav, Sunitha, Dayanand, BJP నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శంకర్. అందరికీ హిందూ బంధువులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చాయ్ అడ్డ కాడ గత 6 సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఉగాది పచ్చడ పంపిణీ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున మాకు సహకరిస్తారు ఇక్కడ ఉన్న హిందూ బంధువులందరూ. అలాగే మా సీనియర్ నాయకులు కానీ మా జూనియర్ నాయకులు కానీ బీజేపీ టీం మొత్తం వరకు హిందువులు ప్రతి ఒక్కరు ఇక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం ఈ బోయినపల్లిలో మనం చేయబట్టి 6 సంవత్సరాలు అవుతుంది. చాలా పెద్ద మంచి రెస్పాన్స్ ఉన్నది.
ఇది ఇంకా ముంగటికి కూడా పోవాలి చాలా పెద్ద ఎత్తున. హిందూ బంధువులకు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి, మన సంస్కృతి మన సంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా జాగాలలో చేయాలి. అప్పుడైతేనే మనం అనేది హిందువులం అనేది ఒక ఏకతాటికి ఉంటాం, అన్ని మనం రక్షించుకోగలుగుతాం. భారత్ మాతాకి జై.
నా పేరు రాయల కుమార్, మరి సీనియర్ బీజేపీ నాయకుడిని. ఇక్కడ మరి గత 6 సంవత్సరాల నుంచి కూడా ఈ ఉగాది ఈ పచ్చడి పంపిణీ చేయడం జరుగుతుంది. నామ సంవత్సర శుభాకాంక్షలు మరి అందరికీ కూడా మన హిందూ బంధువులకు అందరూ కూడా తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాము. మా యొక్క బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క పచ్చడి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. హిందూ బంధువులకు అందరూ కూడా ఏకతాటిగా ఉన్నప్పుడే మనం ఇవన్నీ కూడా సాధ్యమవుతుంది. లేనప్పుడు మాత్రం మనం ఇబ్బందులకు గురి అవుతాం. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క పండుగల్ని ప్రోత్సహిస్తూ పండుగల్ని ప్రతి ఒక్క పండుగగా గొప్పగా మరి చేయవలసిన అవసరం ఉన్నది. మన హిందువులు ఏకతాటిగా ఉంటేనే మన యొక్క భారతదేశము హిందూ రాష్ట్రంగా చేయగలుగుతాము. అది నా యొక్క విజ్ఞప్తి. జై శ్రీరామ్.
గత 6 సంవత్సరాలుగా ఈ ఉగాది పండుగకి పచ్చడి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అందరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని సంతోష్ గారు, చిలివేరి సంతోష్ గారు, మాజీ ప్రధాన కార్యదర్శి వార్డ్ 1, ఇప్పుడు మహంకాళి జిల్లా కౌన్సిల్ సభ్యులు, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కుటుంబ సభ్యులమందరం భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులమందరం ఏకసాటిగా దీనికి సహయోగంతో చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలని కోరుకుంటూ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. ఇక్కడికి విచ్చేసిన బీజేపీ హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు వై శ్రీనివాసరావు, జాతీయ బీసీ ప్రజా చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులం. అలాగే ఇక్కడ మన ఓం ప్రకాష్ అన్న, మన బీజేపీ లీడర్లందరూ కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి. ఈ ఛాయా అడ్డ దగ్గర వారు చెప్తున్నది, మేము చూస్తున్నది, గత 6 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాము ఘనంగా జరుపుకుంటున్నారు. మరి వారు చెప్పినట్టుగానే ఇంతకుముందులాగా హిందువులంతా ఏకతాటిపై ఉండాలంటే మనం అందరం కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఉన్నదో మన భారతదేశంలో మనకు అతి ముఖ్యమైనది మన హిందూ మతం. మనకు కేర్ ఆఫ్ ఏదైతే ఉందో, మన అమ్మా నాన్న పేరు ఎలా అయితే చెప్పుకుంటామో, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా మన రాజకీయ పార్టీలు విభజించే పాలించే విధంగా మనల్ని అందరినీ 4 పార్టీలుగా విభజించుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, మనమే విభజించబడుతున్నాము. కాకపోతే ఏదైతే ఉన్నదో వేరే మతాల వాళ్ళు మన దగ్గర పైసలు తీసుకొని మన దగ్గర స్వలాభం పొందుతూ మన దేశంలో ఉంటూ తల్లిపాలు తాగి తల్లి రొమ్ముకు దిగుతున్నట్టు వాళ్ళు ఏదైతే వ్యవహరిస్తున్నారో, వాళ్ళ మతానికి వాళ్ళ ప్రాధాన్యత ఇచ్చి ఓట్లు వేసుకుంటున్నారో, హిందూ బంధువులు అందరికి కూడా ఒకే విజ్ఞప్తి చేస్తున్నా నేను, మీరు కూడా కంకణబద్దులై పనిచేసి మనం ఏదైనా స్వలాభం పొందాలంటే మనం కడుతున్న ట్యాక్సులన్నీ కూడా ఇతర మతస్థులకు పోకుండా మరి కాపాడేది హిందూ తత్వము, హిందూ మతత్వం. కాబట్టి ఇది ఒక మతం అనేది కాదు, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు హక్కు అని చెప్పేసి మీ అందరికీ ఈ మీడియా ద్వారాగా, ఈ ప్రోగ్రాం ద్వారా తెలియపరుస్తూ.
తెలుగు ప్రజలందరికీ విశ్వావసు నామ సంవత్సరం సరికొత్త వెలుగును తీసుకుని రావాలని, ఈ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని old Boinapalli division corporator Muddam Narasimha Yadav అన్నారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయినపల్లి బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఉగాది పూజ వేడుకలను నిర్వహించారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ తెలుగు ప్రజలందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని, తెలుగు సంవత్సరంలో అందరూ అనుకున్న లక్ష్యాలను నెరవేరాలని, పాడి పంటలతో తెలుగు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అన్నారు. అనంతరం ముస్లింల ముఖ్యమైన పర్వదినం రంజాన్ నిర్వహించుకుంటున్నారని వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, గడ్డం నరసింహరావు, మన్నే ఉదయ్ యాదవ్, మైనారిటీ డివిజన్ అధ్యక్షుడు Irfan, division general secretary Harinath, Burri Yadagiri, Pitla Raju Mudiraj, Matti Srinivas, Ashok, Pochaiah, Raju Goud, Venkatesh Yadav, Raju, senior నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు విఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పూజ చేయడం జరిగింది. మా విఆర్ఎస్ నాయకులందరూ, సోదర సోదరులు అందరూ కూడా వచ్చి పూజలో పాల్గొన్నారు. దేవుణ్ణి ప్రార్థించేదంటే మా ఓల్డ్ బోయినపల్లి ప్రజలు సుఖశాంతులతో, ఆరు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని కోరుకున్నాం. దాంట్లో భాగంగా రేపు మా ముస్లిం సోదరులది రంజాన్ పండుగ, అతిపెద్ద పండుగ వాళ్ళది రంజాన్ పండుగ. వాళ్ళు కూడా రేపు రంజాన్ పండుగలో పాల్గొని అందరూ ఆరు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వాళ్ళకు కూడా అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఇంకా చాలా ఉగాదులు ఎన్నో జరుపుకోవాలి, ప్రజలంతా సుఖశాంతులు ఉండాలి అని మరొకసారి ఉగాది శుభాకాంక్షలు, అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. Thank you.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే ఫెస్టివల్ హిందూ ముస్లిం కానీ అంటే ప్రత్యేక ఫండ్ ఏదో ఏదో పంపిణీ చేసేది. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు కదా, దానిపైన మీరు ఏమంటారు?
గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే తెచ్చుకున్న తెలంగాణని ఎలా అయితే మనం ఉండాలనుకున్నామో, ఎలా తెలంగాణ ప్రజలకు ఏ అవసరాలు అవసరమో, పేద ప్రజలు ఇలా రంజాన్ కానీ, దసరా కానీ, క్రిస్మస్ పండుగ కానీ పేద ప్రజలకు ఏదైతే బీఆర్ఎస్ ఇచ్చే పథకాలు అవి కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ప్రజలు కూడా గమనిస్తుంటారు. ఎందుకంటే తెచ్చుకున్న తెలంగాణ, మన తెలంగాణ బాగుండాలని ఒక కేసీఆర్ సంకల్పంతో మా కూకట్పల్లి ఎమ్మెల్యే గారు కానీ మేము ఇక్కడ ఎన్నో పథకాలు, డెవలప్మెంటు, ఈరోజు పింఛన్లు కూడా రాని పరిస్థితి కాబట్టి గవర్నమెంటు పేద ప్రజల పట్ల తప్పకుండా చూసి వాళ్ళకి అన్నీ కూడా ఇది చేయాలి. ఇది చేయనప్పుడు మా పార్టీ తరపు నుంచి మేము గలం విప్పి ప్రతి దాంట్లో ఇది చేస్తామని చేస్తాం. Thank you. నమస్కారం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
న్యూ బోయినపల్లి న్యూ సిటీ కాలనీలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ను తన నివాసంలో భద్రాచలం ఆలయ ఈవో రమాదేవి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. జంపన ప్రతాప్తో వారి కుటుంబం సభ్యులు ఈవో రమాదేవికి ఉగాది పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ తన తండ్రి తర్వాత తండ్రి జంపన ప్రతాప్ను తండ్రిగా, గురువుగా భావిస్తానని, ఉగాది రోజు కలవడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యురాలు ప్రతాప్ సతీమణి జంపన విద్యావతి, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా బోయినపల్లిలోని ప్రధాన చివరస్తా దగ్గర ఏర్పాటు చేసిన ఉగాది పచ్చడి భక్ష్యం అందజేసి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ శ్రీ ముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలలో జంపన ప్రతాప్ హాజరయ్యారు. అనంతరం ఆలయ అర్చకులు జంపనకు తీర్థ ప్రసాదాలు అందజేసి ఆలయ కమిటీ సభ్యులు శాలువాతో సత్కరించారు. జంపన మాట్లాడుతూ అన్ని రుచుల కలయిక ఉగాది అని, జీవితం అంటే అన్ని ఒడిదొడుకులు కష్టసుఖాలు సహజమని, అందుకే కొత్త సంవత్సరం ఉగాది నుండి అందరికీ మంచి జరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అరుణ్ యాదవ్, అశోక్, అజిత్, ప్రేమ్ కుమార్, ముదిరాజ్, నరేందర్, నరసింహ, రామారావు, శ్రీకాంత్, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నగారి తర్వాత అంతటి వ్యక్తి.
ఇప్పుడు పెద్ద కూతురే చెప్తున్నారు.
ఎందుకంటే నాకు బాగా అభిమానం ఉన్న వ్యక్తి. నేను అసలు మామూలుగా అయితే ఎక్కడికి రాను. మొన్న కొత్త బండి వైస్ ప్రెసిడెంట్ మంచిగా భద్రాచలం రావాలి.
కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని స్వర్గవాటిక ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎస్వి చారిటబుల్ మెడికల్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన పలు విభాగాలను పద్మశ్రీ అవార్డు గ్రహీత ప్రముఖ సమాజ సేవకులు కోవిడ్ వారియర్ జితేందర్ సింగ్ షంటి మరియు కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. సెంటర్లో అందించే సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. MLA Shri Ganesh, board CEO Madhukar నాయకులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ మాధవ సేవే మాధవ సేవ అని, అన్ని కులాలు మతాల కన్నా మానవత్వమే గొప్పదన్నారు. ఎస్వి చారిటబుల్ మెడికల్ సెంటర్లో ఖరీదైన వైద్యం మరియు వైద్య పరీక్షలు అందరూ భరించలేరని, ఇలాంటి చారిటబుల్ సెంటర్ ఏర్పాటు చేసి అత్యంత తక్కువ మరియు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ధరలలో వైద్య సేవలు అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. స్వర్గవాటిక ట్రస్ట్ చేస్తున్న సేవలు సమాజానికి ఆదర్శమని అన్నారు. ప్రతి ఒక్కరూ డబ్బులు సంపాదిస్తారని, కానీ ఆ డబ్బుతో ఎంతో కొంత సమాజ సేవ చేస్తేనే సార్థకత ఉంటుందని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి సంబంధించి సేవా కార్యక్రమాల నిర్వహణకు ఎలాంటి సహాయ సహకారం అవసరమైనా తాను అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులతో పాటు స్థానికులు పాల్గొన్నారు.
The phone and Narendra Modi ji बोलते हैं, जो आप काम कर रहे हो, करते रहो, आगे बढ़ो, देश तुम्हारे साथ है। एंड उनको धन्यवाद करते हैं। ये जब एनडीटीवी में अमिताभ बच्चन the legend उनसे बात करते हैं और अपना पर्सनल एक्सपीरियंस बताते हैं तो अमिताभ बच्चन भावुक हो जाते हैं एंड उनकी आंखों में पानी आ जाता है, बात नहीं कर पाते हैं। I am introducing, I should thank Surendra Pal Saluja ji for bringing this gentleman to such a place. What a right place as a chief guest. We are all lucky to have आपके दर्शन। मैं आपको बताऊं, हमारा, I will not speak because time is less. Ramesh, he was coming from China before the lockdown. He got COVID admitted. मैंने यशोदा हॉस्पिटल सुरेंद्र को फोन किया, सुरेंद्र राव को, उन्होंने उसको एडमिट किया। My wife told me ये मर जाएगा, दहशत से मर जाएगा अगर।
प्रॉब्लम से उनको रिलीफ देने के लिए आज जो एक्टिविटी स्टार्ट करें, एक्टिविटी में मैं भी भागस्वामी होने के लिए बहुत बहुत खुशी फील होते हुए जितने लोग भी डोनेशन दिए, जितने लोग भी सर्विस कर रहे हैं, उन सबको मेरा कंटोनमेंट कॉन्स्टिट्यूएंसी पब्लिक की तरफ से और एमएलए श्री गणेश की तरफ से धन्यवाद कहता हूं। सर, इस मंच से पद्मश्री साहब भी है, सब जने पैसे कमाना चाहते, पैसे के लिए जीने के लिए जितना पैसे होना, घर होना, बच्चों के लिए देखना उतना ही जरूरी है, मत उससे ज्यादा कोई भी कुछ नहीं करता था। जो भी दुनिया में इस जमीन में पैदा होता, फिर इस जमीन में इधर ही आना पड़ता, फाइनल इधर ही आना पड़ता। खाली हाथ आते, खाली हाथ जाते, कुछ भी ले गए तो अच्छा ही और बुरा ही ले जाते। मैं सबसे यही कहना चाहता हूँ आप लोगों से, जैसे कि कंटोनमेंट कॉन्स्टिट्यूएंसी में, और कंटोनमेंट ही नहीं है, पूरा हैदराबाद में ये जो वाटिका है, स्वर्ग वाटिका, और कहीं भी नहीं है। ये एक एग्जाम्पल बन गया। अभी सुरेंद्र पाल साहब से आते समय वहां से बात करते हुए आया था मैं। आते समय पहले कितने लोग डोनर्स है, इसके लिए इतना बड़ा प्रोजेक्ट कंप्लीट करना छोटी बात नहीं है, क्योंकि छोटा छोटा काम ही करना बहुत ही मुश्किल है। इतना बड़ा प्रोजेक्ट सक्सेसफुली करना, उसको चलाना इतना आसान नहीं। कैसे करा बोलो तो शुरुआत में हम कम लोग थे, बाद में अभी बहुत फैमिली मेंबर्स बन गए। तो हर चीज स्टार्टिंग प्रॉब्लम रहता, स्टार्टिंग में बहुत सहना पड़ता, क्योंकि कोई भी विश्वास नहीं करता। इतना बड़ा प्रोजेक्ट होना इतना आसान नहीं, होने का नहीं, जाने का नहीं, इसमें मिंगल होके अपन परेशानी क्यों होना बोल के सब छोड़ के चले आते। मगर सक्सेस कोई ना कोई डटे रह के, उस पर स्टिक ऑन रह के, डिटर्मिनेशन से काम करने से कामयाब होता हो। कामयाब का मिसाल हमारा सुरेंद्र साहब है। आपको मैं फिर भी फिर दिल से बोल रहा हूँ, धन्यवाद।